హాయ్ గాయస్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి షేర్ చేయండి లెట్స్ గెట్ ఇన్ టు ద టాపిక్ ఫస్ట్ వన్ నాకు స్వార్థపరుడిగా ఉండాలనే ఉద్దేశం లేదు నాకు స్వార్థపరుడిగా ఉండాలనే ఉద్దేశం లేదు ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ డోంట్ ఇంటెంట్ టు బీ సెల్ఫిష్ ఐ డోంట్ ఇంటెంట్ టు బీ సెల్ఫిష్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను అతనిని కాల్చివేస్తాను నేను అతనిని కాల్చివేస్తాను ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో యామ్ గొన్న షూట్ హిమ్ ఐమ్ గొన్న షూట్ హిమ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను ఇప్పుడే చెబుతున్నా నేను ఇప్పుడే చెబుతున్నా ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐఎమ్ జస్ట్ సేయింగ్ ఐఎమ్ జస్ట్ సేయింగ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ మీకు ఎంతమంది సన్నిహితులు ఉన్నారు మీకు ఎంతమంది సన్నిహితులు ఉన్నారు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో హౌ మెనీ క్లోజ్ ఫ్రెండ్స్ డు యూ హ్యావ్ హౌ మెనీ క్లోజ్ ఫ్రెండ్స్ టు యూ హ్యావ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఇది ఎల్లెప్పుడూ ఉన్న మార్గం ఇది ఎల్లెప్పుడూ ఉన్న మార్గం ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో దిస్ ఈజ్ ఆల్వేస్ ద వే ఇట్ హ్యాస్ పీన్ దిస్ ఈజ్ ఆల్వేస్ ద వే ఇట్ హ్యాస్ పీన్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నిద్ర లేవగానే బాధగా ఉంది నిద్ర లేవగానే బాధగా ఉంది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో వెన్ ఐ వక్ అప్ ఐ వాజ్ శాడ్ వెన్ ఐ వక్ అప్ ఐ వాజ్ సాడ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ అది చివరలో కొంతవరకు వివరించబడింది అది చివరలో కొంతవరకు వివరించబడింది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో దట్ ఈస్ సంవాట్ ఎక్స్ప్లెయిన్ ఎట్ ద ఎండ్ దట్ ఈజ్ సంవాట్ ఎక్స్ప్లెయిన్డ్ ఎట్ ద ఎండ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడతారని నేను అనుకున్నాను మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడతారు అని నేను అనుకున్నాను ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ థాట్ యు లైక్ టు లర్న్ న్యూ థింగ్స్ ఐ థాట్ యు లైక్ టు లర్న్ న్యూ థింగ్స్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ అలా చేయాలంటే రిస్క్ తీసుకోవాల్సింది అలా చేయాలంటే రిస్క్ తీసుకోవాల్సింది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఆర్డర్ టు డూ దట్ యు హ్యావ్ టు టేక్ రిస్క్స్ ఇన్ ఆర్డర్ టు డూ దట్ యు హ్యావ్ టు టేక్ రిస్క్స్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ మీరు ఎందుకు అడుగుతారు మీరు ఎందుకు అడుగుతారు ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో వై డూ యూ ఆస్క్ వై డూ యూ ఆస్క్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ అతను నన్ను తంతున్నాడు అతను నన్ను తంతున్నాడు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో హీ స్కింగ్ మీ హీ స్కింగ్ మీ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ మీరు చెప్పేది నిజమా మీరు చెప్పేది నిజమా ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఆర్ యు షూర్ ఆర్ యు ష్యూర్ అండ్ నెక్స్ట్ వన్ ఓ అక్కడ ఒక సీతాకొక చిలుక ఉంది ఓ అక్కడ ఒక సీతాకొక చిలుక ఉంది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఓ దెర్ ఇస్ ఎ బ్లై ఓ దెర్ ఇస్ ఎ బటర్ఫ్లై అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఇది నాకు ఆశ్చర్యం కలిగించదు ఇది నాకు ఆశ్చర్యం కలిగించదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఇట్ డజింట్ సర్ప్రైజ్ మీ ఇట్ డజంట్ సర్ప్రైజ్ మీ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఇది సందర్భాన్ని బట్టి ఉంటుంది ఇది సందర్భాన్ని బట్టి ఉంటుంది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఇట్ డిపెండ్స్ ఆన్ ద కాంటెక్స్ట్ ఇట్ డిపెండ్స్ ఆన్ ద కాంటెక్స్ట్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ మీరు నన్ను తమాషా చేస్తున్నారా మీరు నన్ను తమాషా చేస్తున్నారా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో యూ ఫ్రీకింగ్ కిడింగ్ మీ యు ఫ్రిక్కింగ్ కిడింగ్ మీ అండ్ నెక్స్ట్ వన్ నేను చాలా కాలం వేచి ఉండాలనుకోలేదు నేను చాలా కాలం వేచి ఉండాలనుకోలేదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ డోంట్ వాంట్ టు వెయిట్ దట్ లాంగ్ ఐ డోంట్ వాంట్ టు వెయిట్ దట్ లాంగ్ అండ్ నెక్స్ట్ వన్ అయితే ఆ అవకాశం అసంభవంగా కనిపిస్తుంది అయితే ఆ అవకాశం అసంభవంగా కనిపిస్తుంది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో బట్ ద పాసిబులిటీ సీమ్స్ అన్లైక్లీ బట్ ద పాసిబులిటీ సీమ్స్ అన్లైక్లీ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను లాగాఫ్ చేసి ఉండకూడదు నేను లాగాఫ్ చేసి ఉండకూడదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ షుడెంట్ హ్యావ్ లాగ్డ్ ఆఫ్ ఐ షుడెంట్ హ్యావ్ లాగ్డ్ ఆఫ్ అండ్ నెక్స్ట్ వన్ ఇక ఏం చేయాలో తెలియడం లేదు ఇక ఏం చేయాలో తెలియడం లేదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ డోంట్ నో వాట్ టు డూ ఎనీ మోర్ ఐ డోంట్ నో వాట్ టు డూ ఎనీ మోర్ అండ్ నెక్స్ట్ వన్ ఎప్పుడనేది నాకు తెలియదు ఎప్పుడనేది నాకు తెలియదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ జస్ట్ డోంట్ నో వెన్ ఐ జస్ట్ డోంట్ నో వెన్ అండ్ నెక్స్ట్ వన్ నేను కెమిస్ట్రీని ద్వేషిస్తున్నాను నేను కెమిస్ట్రీని ద్వేషిస్తున్నాను ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ హేట్ కెమిస్ట్రీ ఐ హేట్ కెమిస్ట్రీ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఇది జరగాలని నేను కోరుకోలేదు ఇది జరగాలని నేను కోరుకోలేదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ డోంట్ వాంట్ దిస్ టు హ్యాపెన్ ఐ డోంట్ వాంట్ దిస్ టు హ్యాపెన్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను పెద్దగా ప్రయాణికుణ్ణి కాదు నేను పెద్దగా ప్రయాణికుణ్ణి కాదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐఎమ్ నాట్ మచ్ ఆఫ్ ఎ ట్రావెలర్ ఐ ఐఎమ్ నాట్ మచ్ ఆఫ్ ఎ ట్రావెలర్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఈరోజు నేను నిన్ను ఇంకేమీ అడగను ఈరోజు నేను నిన్ను ఇంకేమీ అడగను ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ వోంట్ ఆస్క్ యూ ఎనీథింగ్ ఎల్స్ టుడే ఐ వోంట్ ఆస్క్ యూ ఎనీథింగ్ ఎల్స్ టుడే అండ్ నెక్స్ట్ సెంటెన్స్ మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ డోంట్ నో వాట్ యు మీన్ ఐ డోంట్ నో వాట్ డు యూ మీన్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ మీరు నాకు స్వేచ్ఛ గురించి చెప్పాలనుకుంటున్నారా మీరు నాకు స్వేచ్ఛ గురించి చెప్పాలనుకుంటున్నారా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో వాంటెడ్ టు టెల్ మీ అబౌట్ ఫ్రీడమ్ యు వాంటెడ్ టు టెల్ మీ అబౌట్ ఫ్రీడమ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నాకు అర్థం కాని పదాలు చాలా ఉన్నాయి నాకు అర్థం కాని పదాలు చాలా ఉన్నాయి ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఆర్ మెనీ వర్డ్స్ దట్ ఐ డోంట్ అండర్స్టాండ్ ఆర్ మెనీ వర్డ్స్ దట్ ఐ డోంట్ అండర్స్టాండ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ దానిని ఎలా ప్రదర్శించాలో నాకు తెలియదు దానిని ఎలా ప్రదర్శించాలో నాకు తెలియదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ డోంట్ నో హౌ టు డిమాన్స్ట్రేట్ ఇట్ ఐ డోంట్ నో హౌ టు డిమాన్స్ట్రేట్ ఇట్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఆమె లేకుండా జీవించడం నేర్చుకున్నాను ఆమె లేకుండా జీవించడం నేర్చుకున్నాను ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఏమంటామో చూద్దాం ఐ లర్న్ టు లీవ్ వితౌట్ హర్ ఐ లర్న్ టు లీవ్ వితౌట్ హర్ వీటితో మనం ఏం చేస్తాం వీటితో మనం ఏం చేస్తాం ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో వాట్ డూ వీ డూ విత్ దిస్ వాట్ డూ వీ డూ విత్ దిస్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను రేపటి నుండి రావడం లేదు నేను రేపటి నుండి రావడం లేదు ఈ సెంటెన్స్ని మన ఇంగ్లీష్లో యామ్ నాట్ కమింగ్ ఫ్రమ్ టుమారో ఐ యామ్ నాట్ కమింగ్ ఫ్రమ్ టుమారో అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నాకు తెలుసు నువ్వు ఇది చేయలేవని నాకు తెలుసు నువ్వు ఇది చేయలేవని ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీషులో ఐ నో యు కాన్ డూ దిస్ ఐ నో యు కాన్ డూ దిస్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను ఇతనిని చూసి సంవత్సరం అయ్యింది నేను ఇతనిని చూసి సంవత్సరం అయ్యింది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఏ ఏయర్ సిన్స్ ఐ సా హిమ్ సాహిం ఏ ఏయర్ సిన్స్ ఐ సా హిమ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసావు నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసావు ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో వై డూ యూ కాల్ మీ వై డూ యూ కాల్ మీ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఎప్పుడు తిరిగి వస్తా వస్తుందో నాకు తెలియదు ఎప్పుడు తిరిగి వస్తుందో నాకు తెలియదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ డోంట్ నో వెన్ షీ వెల్కమ్ ఐ డోంట్ నో వెన్ షీ విల్ కమ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ అతడు తన తప్పులన్నీ ఒప్పుకున్నాడు అతడు తన తప్పులన్నీ ఒప్పుకున్నాడు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీషులో హీ అడ్మిటెడ్ ఆల్ హిస్ మిస్టేక్స్ హీ అడ్మిటెడ్ ఆల్ హిస్ మిస్టేక్స్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నువ్వు ఇది ఎందుకు చేసావు నువ్వు ఇది ఎందుకు చేసావు ఈ సెంటెన్స్ని ఇంగ్లీషులు వై డిడ్ యూ డూ దిస్ వై డిడ్ యూ డూ దిస్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఎందుకు ఇంత త్వరగా వచ్చావు ఎందుకు ఇంత త్వరగా వచ్చావు ఈ సెంటెన్స్ని ఇంగ్లీషులు వై డిడ్ యూ కమ్ సో ఎర్లీ వై డిడ్ యూ కమ్ సో ఎర్లీ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను ఇది వేసుకోను నేను ఇది వేసుకోను ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ డోంట్ వేర్ దిస్ ఐ డోంట్ వేర్ దిస్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఇందులో తప్పేముంది ఇందులో తప్పేముంది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో వాట్స్ రాంగ్ ఇన్ దిస్ వాట్స్ రాంగ్ ఇన్ దిస్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను ఇప్పుడు నీకు సహాయం చేయలేను నేను ఇప్పుడు నీకు సహాయం చేయలేను ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ కాంట్ హెల్ప్ యూ నావ్ ఐ కాంట్ హెల్ప్ యూ నావ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఆమె చెప్పింది నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు ఆమె చెప్పింది నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో యు మిస్అండర్స్టాండ్ వాట్ షీ సెడ్ యు మిస్అండర్స్టాండ్ వాట్ షీ సెడ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ కార్ ఎలా నడపాలో నీకు తెలుసా కార్ ఎలా నడపాలో నీకు తెలుసా ఈ సెంటెన్స్ని ఇంగ్లీషులో డూ యూ నో హౌ టు డ్రైవ్ ఎ కార్ డూ యూ నో హౌ టు డ్రైవ్ ఎ కార్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఏ సమయానికి ఇది జరిగింది ఏ సమయానికి ఇది జరిగింది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఎట్ వాట్ టైమ్ డిడ్ ఇట్ హ్యాపెన్ అట్ వాట్ టైమ్ డిడ్ ఇట్ హ్యాపెన్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ రేపు నువ్వు వస్తున్నావా రేపు నువ్వు వస్తున్నావా ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఆర్యూ కమింగ్ టుమారో ఆర్ యూ కమింగ్ టుమారో అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నాకు అక్కడికి వెళ్ళాలని ఉంది నాకు అక్కడికి వెళ్ళాలని ఉంది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ వాంట్ టు గో దేర్ ఐ వాంట్ టు గో దేర్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నాకు సంతోషంగా ఉండాలని ఉంది నాకు సంతోషంగా ఉండాలని ఉంది ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ వాంట్ టు బీ హ్యాపీ ఐ వాంట్ టు బీ హ్యాపీ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నాకు జలుబు ఉంది నాకు జలుబు ఉంది ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ హ్యావ్ ఎ కోల్డ్ ఐ హ్యావ్ ఎ కోల్డ్ అండ్ నెక్స్ట్ వన్ నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ వాంట్ టు ఆస్క్ యూ ఎ క్వశ్చన్ ఐ వాంట్ టు ఆస్క్ యూ ఎ క్వశ్చన్ అండ్ నెక్స్ట్ వన్ నీకు గుర్తు చేయడానికి ఫోన్ చేస్తున్నాను నీకు గుర్తు చేయడానికి ఫోన్ చేస్తున్నాను ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ ఐఆమ్ కాలింగ్ టు రిమైండ్ యూ ఐ ఐఆమ్ కాలింగ్ టు రిమైండ్ యూ అండ్ నెక్స్ట్ sentence నేను ఇక్కడికి నా స్నేహితులను కలవడానికి వచ్చాను నేను ఇక్కడికి నా స్నేహితులను కలవడానికి వచ్చాను ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ కేమ్ హియర్ టు మీట్ మై ఫ్రెండ్స్ ఐ కేమ్ హియర్ టు మీట్ మై ఫ్రెండ్స్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నాకు వివరించేంత సమయం లేదు నాకు వివరించేంత సమయం లేదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ డోంట్ హ్యావ్ టైమ్ టు ఎక్స్ప్లెయిన్ ఐ డోంట్ హ్యావ్ టైమ్ టు ఎక్స్ప్లెయిన్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను అక్కడికి వెళ్ళాలి నేను అక్కడికి వెళ్ళాలి ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ షుడ్ గో దేర్ ఐ షుడ్ గో దేర్ అండ్ నెక్స్ట్ వన్ నేను ఏం చెప్తున్నానో నీకు అర్థం కావడం లేదా నేను ఏం చెప్తున్నానో నీకు అర్థం కావడం లేదా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో డోంట్ యూ అండర్స్టాండ్ వాట్ ఐఎమ్ సేయింగ్ డోంట్ యూ అండర్స్టాండ్ వాట్ ఐఎమ్ సేయింగ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ అతడి ఉద్యోగం పోయింది అతడి ఉద్యోగం పోయింది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో హిలోస్ట్ హిస్ జాబ్ హిలోస్ట్ హిజ్ జాబ్ అండ్ నెక్స్ట్ వన్ నేను ఇంకా మధ్యాహ్న భోజనం చేయలేదు నేను ఇంకా మధ్యాహ్న భోజనం చేయలేదు ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ హ్యావ్ ఎన్ హ్యాడ్ లంచ్ ఎట్ ఐ హ్యావ్ ఎన్ లంచ్ ఎట్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను బట్టలు మార్చుకోవాలి నేను బట్టలు మార్చుకోవాలి ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఐ నీడ్ టు చేంజ్ క్లాత్స్ ఐ నీడ్ టు చేంజ్ క్లాత్స్ అండ్ నెక్స్ట్ వన్ నీకు గుర్తుందా నీకు గుర్తుందా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో డూ యూ రిమెంబర్ డూ యూ రిమెంబర్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను కొన్ని కొత్త బట్టలు కొనాలనుకుంటున్నాను నేను కొన్ని కొత్త బట్టలు కొనాలనుకుంటున్నాను ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ వాంట్ టు బై సమ్ న్యూ క్లాత్స్ ఐ వాంట్ టు బై సమ్ న్యూ క్లాత్స్ అండ్ నెక్స్ట్ వన్ దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ప్లీజ్ గో అవే ఫ్రమ్ హియర్ ప్లీజ్ గో అవే ఫ్రమ్ హియర్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నీకేమైనా అర్జెంట్ పని ఉందా నీకేమైనా అర్జెంట్ పని ఉందా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో డూ యూ హ్యావ్ ఎనీ అర్జెంట్ వర్క్ డూ యూ హ్యావ్ ఎనీ అర్జెంట్ వర్క్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ వంట ఎలా చేయాలో నీకు తెలియదా వంట ఎలా చేయాలో నీకు తెలియదా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో డోంట్ యు నో హౌ టు కుక్ ఫుడ్ డోంట్ యు నో హౌ టు కుక్ ఫుడ్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ వీలైనంత త్వరగా ఇంటికి రా వీలైనంత త్వరగా ఇంటికి రా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో కమ్ హోమ్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కమ్ హోమ్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నేను పిలిచినప్పుడు మాత్రమే లోపలికి రా నేను పిలిచినప్పుడు మాత్రమే లోపలికి రా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో కమ్ ఇన్ సైడ్ ఓన్లీ వెన్ ఐ కాల్ యూ కమ్ ఇన్ సైడ్ ఓన్లీ వినాయకాల్యూ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ చూడు బయట ఏమి జరుగుతుందో చూడు బయట ఏం జరుగుతుందో ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో లుక్ వాట్స్ హ్యాప్నింగ్ అవుట్సైడ్ లుక్ వాట్స్ హ్యాప్నింగ్ అవుట్సైడ్